గంజిని వంచి ఆ నీళ్ళని వాడుకోండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉడకబెట్టినటువంటి ఆ నీళ్ళని పారపోయొద్దు. యాక్చువల్గా మీకు ఉడికిన పప్పు రైస్ కన్నా కూడా ఈ నీళ్ళే ఎక్కువ వాల్యుబుల్, ఎక్కువ న్యూట్రిషన్ వాల్యూ దీంట్లో ఉంటుంది. దీంట్లోనే మినరల్స్ ఉంటాయి, మీకు కావాల్సినటువంటి మినరల్స్ ఉంటాయి, అన్ని ఎలక్ట్రోలైట్స్ దీంట్లో బాగుంటాయి. అందుకని ఆ నీళ్ళని సేవ్ చేసి పెట్టుకోండి. గంజి, ఆ గంజిలో అన్నం వంచినటువంటి గంజిలో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇటువంటి వేసి మీరు అంబలి లెక్క తాగొచ్చు. అన్నం తినే వాళ్ళకన్నా కూడా అంబలి తాగే వాళ్ళలోనే ఎనర్జీ ఎక్కువ ఉండేది. పాత రోజుల్లో యుద్ధానికి పోయేటప్పుడు అంబలి తాగిపోయేవాళ్ళంట, ఎనర్జీ లెవెల్స్ అంత హైగా ఉండేటివి. కాబట్టి ఆ నీళ్లను అంబల్లాగా చేసుకోవచ్చు. లేదా అంబలేంటి మరి ఇలా గతి లేని వాళ్ళు తాగడం ఏంటి అన్న ఫీల్ అవుతున్నారా? సరే, మీరు అలా ఫీల్ అయితే నేను చేయగలిగేది లేదు, కానీ దాన్ని సూప్ లెక్క చేసుకోండి. ఆ నీళ్ళని తీసుకొని దాన్ని మీ చారులోను లేకపోతే సాంబార్లోను నీళ్ళ బదులు ఇది వేసేసుకోండి, చెప్తే అది సరిపోతుంది. లేదా దాంట్లో కొంచెం ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ వేసుకొని కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర ఇటువంటి ఇటువంటి వేసుకొని దాన్ని వేడివేడిగా సూప్ లెక్క తాగారనుకోండి, లోపలికి వెళ్తుంది. అంటే బేసికల్గా ఎక్కడ కూడా న్యూట్రిషన్ వాల్యూస్ పోకూడదు. మన కుకింగ్లో చేసేటువంటి తప్పులు ఇవి. అందుకే ఈ కుకింగ్ సిరీస్ని ఒక నాలుగు పార్ట్లుగా మనం చేయాల్సి వచ్చింది. కాబట్టి జాగ్రత్తలు ఖచ్చితంగా ఫాలో కండి. చిన్న చిన్న చేంజెస్ ఇవి, వీటిని మాడిఫై కానీ చేసుకోగలిగితే మీకు న్యూట్రిషన్ డెఫిషియన్సీ, ముఖ్యంగా బీ కాంప్లెక్స్ అవన్నీ వద్దంటే వద్దంటే అయితే ఇది ముద్దు. Okay, keep watch health trends.